హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు చాలా చక్కగా మన ఏదైతే మనం మన శరీరానికి అద్భుతంగా ఒక బలాన్ని, అదేవిధంగా మనలో ఏదైతే కొన్ని సమస్యల్ని ఆ సమస్యతో బాధపడుతున్నారో వాటిని కొంచెం నిర్మూలించే ఒక మంచి పల్లెటూరులో ఉండే ఒక మంచి దాని గురించి చెప్పబోతున్నానండి. ఇందులో నేను <clears throat> ఈరోజు మీకు కొన్ని విషయాలు చెప్పాలండి. సో మీరు కొంచెం అర్థం చేసుకోవాలి. కొంతమంది కామెంట్ చేస్తున్నారండి, అంటే దీని పేరు కూడా చెప్పలేవా, దీన్ని కూడా కొంచెం సిగ్గుపడితే ఎందుకు చెప్తున్నావు, అదేవిధంగా ఇది కాదు అనేసి కొంతమంది అంటున్నారు. నేను సిగ్గుపడేది నాకేం లేదండి. అదేవిధంగా దాని పేరు చెప్పడానికి కూడా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ కొన్ని వీడియోల్లో నాకు ఇబ్బందికరమైన ఏదైనా చెప్తే నాకు ఎల్లో కలర్ డాలర్ వస్తుందని నేను పదే పదే చెప్తున్నాను. అది రావడం వల్లనే కొన్ని కొన్ని నేను చెప్పడానికి ఆస్కారం చూపించలేనండి. ఓకే, సో అందుకనే మీరు అర్థం చేసుకోండి. ఈరోజు నేను చూపించేది మీకు అందరికీ తెలుసు. సో ఒకవేళ మీకు తయారు చేయడం రాకపోతే ఒక నూట ముప్పయో నాకు తెలిసి నూట ముప్పై రూపాయల కంటే తక్కువనే ఉంటుంది, డెబ్బై రూపాయల కంటే ఎక్కువనే ఉంటుంది. సో ఈ మధ్యలో ఏదో ఒక రేట్ అయితే దాని అయితే ఉంటుంది. సో దాన్ని యూజ్ చేస్తే చాలా చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. సో మన పెద్దలు కూడా, మన పూర్వీకులు అంటే మన తాతలు ముత్తాతలు కూడా కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. వాటిని యూజ్ చేయడం వల్ల మంచి ఫలితం అనేది ఉంటుందనేసి చెప్పడం జరిగింది కదా. సో దాని గురించి సో ఇప్పుడు నేను చూపిస్తానండి. ఒకవేళ నేను చెప్పిన విధంగా మీకు తయారు చేసుకునే విధానం మీకు ఓపిక ఉన్నట్లయితే తయారు చేసుకోండి. లేదు ఇవన్నీ ఎందుకులే మనం పోయి వెంటనే పోయి వెళ్ళి తీసుకొని రావడం, తీసుకొని రా వచ్చి మనం యూజ్ చేయడం అనేసి అనుకుంటే మాత్రం నేను చూపించిన తర్వాత, సో ఆ తయారీ విధానం చెప్పిన తర్వాత మీ వల్ల కాకపోతే సో దాన్ని తీసుకొచ్చి ఎలా యూజ్ చేయాలో నేను చెప్పిన విధంగా యూజ్ చేసుకోండి. డెఫినెట్గా ఎన్ని రోజులు యూజ్ చేయాలనేది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రకృతిలో దొరికే కొన్ని ఏదైతే ఉంటాయో సో అవి మీకు వెంటనే రిజల్ట్ అనేది రాదండి. సో ఒక ఆరు నెలలు, మూడు నెలలు, రెండు నెలలు కంపల్సరీగా యూజ్ చేయాలి. అప్పుడే మీకు ఫలితం అనేది కొంచెమైనా మెరుగు అనేది తెలుస్తుందండి. ఓకే, సో మరి వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అండి, సపోర్ట్ ఉంటుంది. వీడియో చివరి దాకా చూడండి, మంచి మీకు బెనిఫిట్ అయ్యే ఒక మంచి మార్గం అయితే చూపిస్తాను. సో ఇప్పుడు బ్యాక్ కెమెరా యూజ్ చేసి చూపిస్తాను. వీడియోని చివరి దాకా చూడండి, చెప్పేది వినండి. ఓకే, చూడండి, ఈ ప్రదేశంలో నేను ఎప్పుడైతే రాలేదు, మనకు అనుకూలమైన చెట్లన్నీ ఉన్నాయండి ఇందులో. సో చూడండి, చాలా చక్కైన చెట్లు అయితే ఉన్నాయి. కానీ ఒకే ఒక చెట్టు అయితే మనకైతే కనిపిస్తలేదు. అంటే ఈరోజు చెప్పేది కాదండి. సో నేను ఈరోజు ఒక మంచి బ్రహ్మాండమైన వీడియో చేద్దామనేసి వచ్చాను, కానీ అదే చెట్టు అయితే మనకైతే కనపడలేదు. సో ఇప్పుడు నేను ఇక్కడ అన్నీ వెతికానండి. చూడండి ఒకసారి మీరు ప్రదేశాలు చూడండి. ఇప్పుడు మనకు మంచిగా దొరికేవన్నీ అటు సైడ్ అయితే ఉండొచ్చు, కానీ అటు సైడ్ మనం ఇప్పుడు వెళ్ళలేము. సో నెక్స్ట్ దాని గురించి మనం అంటే వీడియో అయిపోయిన తర్వాత చూద్దామండి. ఇప్పుడు మనం ఇక్కడ ఉంది, సో అది చూపిస్తాను మీకు.
సో మీకు ఒక చెట్టు అయితే చూపిస్తానండి. ఎన్నో రోజుల సంది నేను వెతికిన చెట్టు. అదే కదా మీకు చూపించేదే ఇది. ఇగో సేమ్ ఇలాగనే ఉంటుంది, కానీ దీనికైతే ఇదిగో ముళ్ళు అనేది ఉండకూడదు. దీన్ని ముళ్ళు ఉన్నాయి, ముళ్ళు ఉంటే మనకు ఏమో పదిసార్లు చూపించిన ఇప్పుడు. సో ఇక్కడ చూపిద్దాం అనుకోండి. ఇంకో సో మీకు <clears throat> దాదాపు ఎన్నోసార్లు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఎందుకంటే నాకు ఈ మధ్యకాలంలో నేను కొన్ని వీడియోలు చెప్పాను చూసారా, కొన్ని యూజ్ చేశాను అనేసి. అక్కడ వెళ్ళినప్పుడు రకరకాల చెట్లు చెట్లు అయితే ఉన్నాయండి అక్కడ. సో అది కూడా చెప్పకూడదు, నేను తయారు చేసినాయి. సో మొన్న చూసేటప్పుడు ఇగో దీన్ని చూశానండి నేను అక్కడ. సో దీన్ని నిజంగా దీన్ని ఉంటుందా అనేసి అనుకుంటే ఉందండి, అక్కడ ఉంది. సో అది దేనికి ఉపయోగపడేది కూడా అక్కడ మెన్షన్ చేశారండి వాళ్ళు. అయితే సో దీన్ని మనం ఎలా చేసుకోవాలనేసి ఇప్పుడు నేను చెప్తాను. ఒకవేళ మీకు చేసుకోవడం రాకపోతే, తయారు చేసుకోవడం విధానం నేను చెప్పిన విధంగా రాకపోతే, ఒకవేళ రాకపోయినా అంత శ్రమ మేము తీసుకోము అని ఎవరైనా అనుకుంటే మాత్రం సో నేను ఒకటి చెప్తాను. ఓ ఏమో తెగట్లు ఇవి చూడండి. ఆ విధంగా మీరు ప్రయత్నం చేయండి. ఇవి పచ్చిపోయినాయి. సో ఇందులో కూడా కొన్ని ఉంటాయండి, నేను చెప్తాను. ఫస్ట్ ఒక నాలుగైదు తెంపుకొని నాకు. సో ఈ ఇదన్నమాట. సో ఇది తెలుసు మీకు అందరికీ తెలుసండి. సో నేను చెప్పే అంత ఇది లేను. సో మీరు వేరే ఉద్దేశం ఏమీ అనుకోకండి దయచేసి. నాకు యూట్యూబ్తో ప్రాబ్లం వస్తుంది అనేసి నేనైతే చెప్పట్లేను. సో ఇలా మీకు ఏదైనా మీరు బయటికి వెళ్ళినప్పుడు పంట పొలాల్లో కానివ్వండి, చేలలో కానివ్వండి, సో మీకు ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు ఇలాంటి చెట్టు చూడండి. సో ముళ్ళున్న చెట్టు, సో ఇది సో ఇలా ఉంటుందన్నమాట. సో ఇవి కనుక కనిపిస్తే ఒక వంద గ్రాములు రెండు వందల గ్రాములు తెంపుకోండి వాటిని. ఈ కాయల్ని రెండు వందల గ్రాములు తెంపుకుంటే మీకు దాదాపు వంద గ్రాముల పొడి అనేది రావడం జరుగుతుంది. ఓకే, సో దీన్ని తీసుకో తీసుకురండి. సో తీసుకొచ్చిన తర్వాత నీడలో బాగా మీరు మీరు ఎండబెట్టండి. నీడలో ఎండింది నీడలో ఎండబెట్టాలి. సో ఎండలో ఎండబెడితే దీంట్లో ఉన్న గుణాలన్నీ వెళ్ళిపోతాయండి. సో నీడలో ఒక మూడు రోజులు లేక నాలుగు రోజులు సో ఎండేదాకా చూసుకోండి. ఎండిన తర్వాత మీరు ఒక్కసారి దీన్ని పాలలో మరిగియాలి. ఓకే, పాలతో ఏ పాలైనా పర్వాలేదు, పాలలో ఉడకబెట్టాలి. మన గుగ్గిలు ఉడకబెట్టినట్టు ఉడకబెట్టి ఆ తర్వాత మళ్ళీ వీటిని మళ్ళీ ఎండలో నీడలో ఎండబెట్టాలి, నీడలో. సో ఓకే, నీడలో ఎండబెట్టిన తర్వాత వీటిని బాగా మనం దంచి పొడి చేసుకోవాలి. జల్లెడతోని బాగా దంచి దంచిన విధంగా దంచి ఏదైతే మనం ఆ రోకల్లో కానివ్వండి లేదా మిక్సీలో పడితే కొంచెం వేడితోని కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ మీరు దంచి దీన్ని పొడి చేసుకొని స్టోర్ ఉంచుకొని ప్రతిరోజు ఒక స్పూన్ ఉంటుంది కదా, సో ఆ స్పూన్ నిండా మీరు పాలలో, ఆవు పాలలో కానివ్వండి లేదా ఏదన్నా సాధారణ పాలలో కానివ్వండి, సో పాలు మీకు పడని వాళ్ళు ఏం చేయాలంటే కొంచెం గోరెచ్చని వాటర్లో ఒక చెంచుడు వేసుకొని సో కలిపి ఉదయం సాయంత్రం తీసుకోవాలండి. సో ఓకే, సో అలా తీసుకుంటే మీరు అలా ఎన్ని రోజులుగా తీసుకుంటే మీకు ఫలితం అనేది దొరుకుతుందంటే ఖచ్చితంగా ఒకవేళ మీరు <clears throat> వంద గ్రాముల పొడి ఉండదనుకోండి, సో నాకు తెలిసి ఒక నాలుగైదు వంద గ్రాముల పొడిని మీరు ఒక నాలుగైదు సార్లు యూజ్ చేయాలండి. ఓకే, సో అది రెండు నెలలు పట్టని, మూడు నెలలు పట్టని, ఆరు నెలలు పట్టని, ఓకేనా? ఈ విధంగా మీరు ప్రయత్నం చేయాలి. సో ఇలా తయారు చేయడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో ఇలా తయారు చేసినవి ఏమైనా ఎక్కడైనా ఉంటే మాకు బాగుంటుంది కదా అనుకునే వాళ్ళు డైరెక్ట్గా మీరు ఆయుర్వేద షాపులోకి వెళ్ళేసి ఏదైతే ఇవి ఉంటాయి కదా, సో ఇది తెలుసు ఈ చెట్టు పేరు, సో ఇదేనండి ఏదన్నా కానీ ఒకసారి అయితే చెప్తాను. ఓకే, పల్లేరుకాయ తెలుసు కదా, పల్లేరుకాయ. సో పల్లేరుకాయ చూర్ణం అనేసి సో మీరు అడగండి, పల్లేరుకాయ చూర్ణం అనేసి అడిగితే సో డబ్బాలో ఉంటుంది. పల్లేరుకాయ చూర్ణం కూడా రెండు రకాలు ఉంటాయండి. ఒకటి ప్యాకెట్లో ఉంటుంది, ఒకటి డబ్బాలో ఉంటుంది. ప్యాకెట్లో ఉన్నది తీసుకోండి. సో ఆ ప్యాకెట్ మీద ఏముందో మీరు ఒకసారి ఒకసారి చదవండి, చదివితే మీకే తెలుస్తుంది. సో అలా తీసుకొచ్చి మీరు ఆ విధంగా యూజ్ చేయాలి. యూజ్ చేస్తే మీకు చక్కని ఫలితం అనేది రావడం జరుగుతుంది. సో దీన్ని ఒకవేళ మీరు ప్యాకెట్లో యూజ్ చేయాలి అనుకుంటే మాత్రం ఒక మూడు ప్యాకెట్లు కంపల్సరీగా యూజ్ చేయండి. అది ఎన్ని రోజులైనా పట్టని, ఓకేనా? సో ఆ విధంగా మీరు యూజ్ చేస్తే మంచి ఫలితం అనేది రావడం జరుగుతుంది. సో పల్లెరకాయ చూర్ణం అనేసి సో మొన్న చూశానండి నేను, అక్కడ చూసినప్పుడే నేను అనుకున్నాను, సో దీన్ని చూర్ణం కూడా దొరుకుతుంది కదా అనేసి అనుకున్నాను. సో ఆల్రెడీ మీకు కొన్ని వీడియోలో చూపించాను కదా, కొన్ని యూజ్ చేశాము మంచి ఫలితం అనేది వస్తుంది అనేసి. దాంతోపాటు ఇంకొకటి కూడా నేను తీసుకొచ్చాను, అది కూడా చూపించాను. సో ఏదైతే రెండు రకాల ఏదైతే యూజ్ చేశానో నాకు మొదటిగా ఉన్నదే బాగా అనిపించింది. నాకు రెండవది ఏదైతే దూలగుండి ఏదైతే పొడి ఉంటుందో అది కొంచెం ఇబ్బందికరమైన అనిపించింది. ఇబ్బంది అంటే మనిషి మొత్తం బక్కగా అయిపోవడం అయితే జరుగుతూ ఉంటుందండి, దానికంటే ఎక్కువ మార్గం ఏది లేదు. కాదు మొదటిది ఏదైతే ఉందో అది నాకు కొంచెం ఫలితాన్ని అయితే అనిపి అనిపించింది. <clears throat> Okay, so దాంతోపాటు ఇదండి. సో దీని ఒకవేళ ఇది ఇది ఏదైతే ఈ చూర్ణం అనేసి ఉంటుందో ఈ కాయల చూర్ణం నేను ఆల్రెడీ చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్పకూడదు. సో ఒకవేళ దీనికంటే బెటర్గా అంటే అన్నిటికంటే బెటర్గా ఏదన్నా ఉందా అనుకుంటే నెక్స్ట్ వీడియోలో దాని గురించి చెప్తాను. సో ఇది కూడా మనం ఇంతకుముందు చూపించినట్టు ఇక్కడ ఉన్నాయి. సో ఇంకొక చూపించడానికి ఇంకా కొన్ని ఉన్నాయి. సో అవి ఇక్కడ సో చూద్దాం, చూసిన తర్వాత చెప్తానండి. ఓకే, సో ఈ విధంగా మీరు తయారు చేసుకోవాలనుకుంటే తయారు చేసుకోండి, లేదా బయటకు వెళ్ళి తీసుకురావాలనుకుంటే తీసుకోండి. సో ఇందులో కొంచెం మీరు తేనె యూజ్ చేస్తే ఇంకా బాగుంటుందండి. ఓకే, తేనె తేనె చాలా అద్భుతంగా ఫలితం అనేది ఇస్తుంది. ఓకే, ఏదైనా డౌట్ అనిపిస్తే కామెంట్ చేయండి. సో లైక్ చేయని వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తున్నాను. బాయ్.